ఈ గోదావరికి నీళ్లు మలుపుకపోతున్నాడు చంద్రబాబు. మేము నీళ్లు నిధులు నియామకాలు కావాలనే మా తెలంగాణ తెచ్చుకుంటే తెలంగాణ వచ్చేం పోయిదా, నీళ్ళన్నీ మళ్ళీ ఆంధ్రకే పోవట్టే చంద్రబాబు సార్ మలుపుకపోవట్టే. చంద్రబాబు ఏమన్నా అంటేనేమో మిగులు నీళ్ళనే తీసుకుపోతున్నావు అంటున్నాడు, కానీ మన నీళ్ళని మళ్ళీ అట్టే మలుపుకపోతున్నారట. కాబట్టి మన తెలంగాణకు ఎన్ని గోదావరి నీళ్ళు రావాలి అన్ని రావాల్సిందే అని చెప్పేసి ఇగో కయ్యానికి తయారు కావాలంటున్నాడు jagadish reddy సారు. ఈనూరు రూపాయి
చర్చలకు పోతా చంద్రబాబుతో నేను మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. దొంగతనానికి వచ్చినంత చర్చలు చేస్తాడు ఎవడన్నా ప్రపంచంలో? నీ ఇంట్లో దొంగతనంతో వచ్చినవానికి, దొంగతనం కొరకు వచ్చినవానికి కూర్చోబెట్టి చర్చ చేస్తావా? ఏమి దొబ్బిపోదామని వచ్చినావు, ఎంత దొబ్బిపోదామని వచ్చినావు, నా ఇంట్లో ఉన్న 10 తులాల బంగారం వేసుకుపోతావా, 5 ఉంచిపోతావా అని చర్చ చేస్తావా? చర్చలేంది చర్చలు. నీ హక్కును ఉపయోగించుకోవాలి. ఎక్కడైతే కొట్లాడాలో అక్కడ కొట్లాడాలి. అది వదిలిపెట్టి చర్చలు చేస్తా నేను. ఏం చర్చలు చేస్తావు? నీ బంద చర్చలు. kaleshwaram అంటే ఏందో నీకు తెలియకపాయే, బడి కూడా తెలియకపాయే. దేవాదుల ఏ నది మీద ఉంది అని అడిగిన జ్ఞానం నీది. బనకచర్ల అంటే ఏంది, అది ఏ ఊర్లో ఉంది, తెలంగాణదా ఆంధ్రదా ఉంటే అది ఏ జిల్లాదో తెలియకపాయే. ఏం చర్చలు చేస్తావు నువ్వు చంద్రబాబుతో?
గోదావరి నీళ్లు గల్లు మలుపుకపోతుంటే మనం చూసినది తెలంగాణ ఉద్యమం ఎట్లయితే వచ్చిందో, తెలంగాణ కోసం ఎట్లయితే కొట్లాడినామో మన నీళ్ళ కోసం మళ్ళీ మనం అట్లనే కొట్లాడాలి. మన ముఖ్యమంత్రి ఉండు కొట్లాడతాడేమంటే ఇంటికి దొంగతనానికి వచ్చిన ఆయనను చర్చలు జరుపుతామంటారు, ఇంటికి దొంగతనానికి వచ్చిన వాళ్ళని చర్చలు జరుపుతారా? కాబట్టి పబ్లిక్ మన నీళ్లు మనకు కావాలంటే మళ్ళా మనం తెలంగాణ ఉద్యమం ఎట్లయితే చేసినామో అట్లా మనం కొట్లాడాల్సిందే, ఆంధ్రోళ్ళు నీళ్లు మలుపుకోపోకుండా చూడాల్సిందే. ఇంటి దొంగని ఈశ్వరుడైనా గుర్తెరగడన్నట్టు కాలేజీ మాటలు గుర్తు చేసిండు. ఇక
ప్రాణం పోయినా తెలంగాణ సాధిస్తామని ఎంత పట్టుదలతో పనిచేసినామో ఇవాళ ఇంటి దొంగల నుంచి ప్రమాదం వచ్చింది కాబట్టి మన హక్కులకు, మన నీళ్లు దోపిడీ గురే ప్రమాదం వచ్చింది, ఇంటి దొంగతోనే ప్రాణగండం వచ్చింది కాబట్టి ఇంటి దొంగలను ఇక్కడనే పాతరేయమని చెప్పి కాళోజీ ఏది చెప్పిండో అది చేసి తీరాలి మనము.
ప్రాంతేతరుడు దోపిడీ చేస్తే ప్రాంతం దాటేంత వరకు పారదోల్దాం, ప్రాంతీయుడు దోపిడీ చేస్తే ప్రాంతంలోనే పాత వెళదాం. కానీ ముందుగానైతే మన తెలంగాణ నీళ్ళను కొట్లాడి మనం తెచ్చుకుందాం, మలుపుకుందాం అని పబ్లిక్ అయితే గట్టిగానే ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఇక చూడాలి ఈ దెబ్బతో నీ చంద్రాల సార్ ఏమైనా వెనకకు తగ్గుతాడో లేకపోతే అట్లనే మలుపుకపోతాం అంటాడో. ఇప్పటికైతే గింతే. ఇక చూడాలి ముందు ముందు ఈ పంచాయతీ ఇంకెంత దూరం పోతుందో. పోన్రి.